ఎవరు ఈ పర్వతము ఉన్నతమైన స్థానమునకు ఎక్కగలరు అంటే కీర్తన గ్రంథము పదిహేనవ అధ్యాయము మొట్టమొదటి నుండి మనం చూచినట్లయితే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు?
నివసింపదగ ఎవడు?
దేవుని యొక్క పరిశుద్ధ పర్వతము మనం ఎక్కి వెళ్ళాలి అంటే ఈ కింద ఎన్ని విషయాలు ఉన్నాయండి? పది విషయాలు ఉన్నాయి. ఈ పది విషయాలు మనలో ఉన్నట్లయితేనే మనం ఏం చేయగలం? ఆత్మీయంగా ఉన్నతమైన స్థానానికి మనం వెళ్ళగలము. ఆ పర్వతము అంటే ఆ పర్వతము ఎలాంటి పర్వతం అండి? ఇక్కడ మనం చదువుకున్నాం కదా, పరిశుద్ధ పర్వతము అంటే ఎవరు దేవుని యొక్క తలంపులు తెలుసుకోగలరు, ఎవరు దేవుని యొక్క మార్గాలు తెలుసుకోగలరు అంటే ఎవరి జీవితంలో అయితే పరిశుద్ధత ఉంటుందో వారు మాత్రమే ఏం చేయగలరండి? దేవుని యొక్క తలంపులు మన జీవితంలో ఏమై ఉన్నవో, దేవుని యొక్క చిత్తము మన జీవితంలో ఏమై ఉన్నదో మనం గ్రహించుకోగలము. మనం సింపుల్గా ఈ పది విషయాలు మనం చూస్తే మొట్టమొదట మనకు కావాల్సింది ఏంటండి? యథార్థమైన ప్రవర్తన.
ప్రవర్తన.
యథార్థత అంటే ఏంటండి? మనము యథార్థంగా అంటే మనము కరెక్ట్గా, నీతిగా, నిజాయితీగా మన మాట ఉండాలి. మన హృదయము నిజాయితీగా ఉండాలి. మన ప్రేమ యథార్థంగా ఉండాలి. మన మాటలు యథార్థముగా ఉండాలి. రెండవదిగా ఏంటంటే హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. సో నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే అంటే మన జీవితంలో సత్యం అనేది మన జీవితంలో ఉండాలి. మూడవదిగా ఏంటంటే అది అట్టివాడు నాలికతో కొండెములు ఆడడు. కొండెములు అంటే ఏంటండి? వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటామే కొండెములు ఆడుకుంటాం. సో అలాంటివి ఒక పరిశుద్ధమైన వ్యక్తికి ఉండవు. నాలుగవదిగా తన చెలికానికి కీడు చెయ్యడు. అంటే మన జీవితంలో మనం ఇతరులకి ఏం చేయమట? కీడు చేయము. ఐదవది ఏముందండి? తన పొరుగువాని మీద నింద మోపడు. అనేక సార్లు మనం ఏం చేస్తూ ఉంటాం? అనేకుల మీద నిందలు మోపుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క పరిశుద్ధతలో జీవించే వ్యక్తి ఏం చేయడట? నింద మోపడు. ఆరవదిగా ఏముందండి?
అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును.
సన్మానించును.
సన్మానించడం అంటే ఏంటండి? గౌరవించడం, మన్నన చేయడం. ఆ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే వ్యక్తి ఎవరిని గౌరవిస్తాడట? దేవుని ఎడల భయభక్తులు కలిగిన వ్యక్తులను అతను గౌరవిస్తూ ముందు కొనసాగుతూ ఉంటాడు. మరి ఎనిమిదవదిగా ఏముందండి?
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
అతడు చాలని. అంటే మన మాట ఎలా ఉంటుంది? అవునంటే అవును, కాదంటే కాదు. తొమ్మిదవది ఏంటండి?
తన ద్రవ్యము వడ్డీకియ్యడు.
తన ద్రవ్యము వడ్డీకియ్యడు. అంటే మనం ఏం చేయకూడదట? దేవుని యొక్క వాక్య ప్రకారము మన ద్రవ్యాన్ని వడ్డీకి ఇవ్వకూడదు. చివరిగా పదవదిగా ఏముందండి? నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. అంటే చాలామంది నిరపరాధులను అంటే వాళ్ళను అనవసరంగా బాధిస్తూ ఉంటారు, అనవసరంగా ఏడిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళను, నిరపరాధులను మనం ఏం చేయకూడదట? బాధించకూడదు. సో ఈ పది విషయాలు ఎవరి జీవితంలో ఉంటావో వాళ్ళు ఏం చేయగలరండి? పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నారు అనడానికి మనం ఒక వ్యక్తిలో ఈ పది లక్షణాలు మనము చూస్తూ ఉంటాం. వీరు మాత్రమే ఏం చేయగలరు? ఆ పరిశుద్ధ పర్వతమును ఎక్కగలరు. ఎక్కగలడం అంటే ఏంటండి? దేవుని యొక్క తలంపులు మన జీవితంలో ఏమై ఉన్నవో మనము గ్రహించుకోగలము.